మరి తింటుంటదా తాగుతుంటదా అని తండ్రి కుమ్మరి యాదయ్య పేరు మీద మరి కొడుకు హనుమంతు, కోడలు లచ్చవ్వ, కొడుకు రాజు, కోడలు రాధిక, కొడుకు వేణుగోపాల్, కోడలు శ్వేత, మనవలు మనవరాళ్ళు, భార్య మనెవ్వ. నాన్న నువ్వు ప్రేమగల్లోనివి నాన్న, బాపు నువ్వు భ్రమగల్లోనివిరా. అయ్యలేని పిల్లల వేసినవా, మమ్మల్ని అంగట్లా కోతులు వేసి పోతివా. నీ ప్రాణం పోవంగా ఏ కొడుకు అది కచ్చిండు నాయన, నీ ప్రాణం పోవంగా ఏ కోడలు ఆదికి రాలేదా. ఏ తోవనస్తవే నానా, ఏ దారి నస్తావు. పండుగ వచ్చిన నాడు పబ్బం వచ్చిన నాడు మా బాబు అత్తడా నీ నానా మమ్మల్ని నీతో చూడు అన్న. వెన్నీలో వెన్నెలా వెన్నెలా పోసిందో వెన్నీలో రామా. వెన్నీలో వెన్నెలా వెన్నెలా పోసిందా వెన్నీలో రామా. బాపు యాదయ్య నీకేమో చెప్పినాడు, నీకేమో చెప్పినాడా. కొడక రాడాని నేనంటే నన్ను రమ్మని ఎవడానే, రమ్మని ఎవడానే. అయ్యో ప్రేమగల్లా నీ నానా బిడ్డల్లా కలిసిండా మీ బాపు యాదయ్యా. ఓ కొడక హనుమంతు కోడాల లచ్చవ్వ నీ నిండిపోతా ఉన్నా. ఓ కొడక రాజన్న నా కోడాల రాధిక నీ నిండిపోతా ఉన్నా. ఓ కొడక వేణుగోపాల్ కోడాల చేతవ్వ నా రూపు మార్చినావా. నాకు ముగ్గురు కొడుకులు, నాకు ముగ్గురు కోడల్లాని, నాకు మనవలు మనవారాలాని. మీ బాపు యాదయ్య సంబూరా పడ్డాడు, సంతోషపడ్డాడా.
కొడక నేనాయి నేనుంటే నీ పిల్లల ఎత్తుకొని నా కొడుకుల పిల్లలాను ఉయ్యాడి చేతుల్లా నేను ఊపి ఎత్తుకున్నారా, నేను ఊపి ఎత్తుకున్నారా. మీ అవ్వ ఉంటుంది అవ్వ పైలో కొడుకు మీ అవ్వ మానివ్వ. నన్ను దాదినట్టు కొడక అవ్వను దాదాలేరా, మీరు అవ్వను దాదాలేరా. గురువు కోడలారా అత్త పైలం బిడ్డ అవోలే చదువుకోరా. పాపగారి ఎవడోడు నన్ను పట్టుకొచ్చావాయే, నన్ను దోసికొచ్చావాయే. ఓ భార్య మానివ్వా, నేను భర్తను పోతా ఉన్నా, నేను భర్తను పోతా ఉన్నా. ఏ కొడుకు దగ్గర తీసు, ఏ కోడలు బుక్కేడు నీకు వెట్టుతాదో బామా. నీ కట్టము చూడారాను, సుఖం చూడారాను, నీ బాధ చూడారాను. మనమల మనవరాళ్ళ చిన్ననాడు మిమ్ముల నా కొడుకుల పిల్లలాని ఉయ్యాడి చేతుల్లా ఊపి ఎత్తుకున్న మనవలు మనవరాళ్ళను వాసి ఇంత బలగాన్ని వాసి బాకి తీర్చుకున్నాడు. మరి యాదయ్య పేరున కొడుకులు కూడా మనవల మనవరాను ఇంతమంది ఆదియేవనం జరిగింది. మంగసుమన్ ఒగ్గు కథ మా యూట్యూబ్ ఛానల్, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఒగ్గు కథల వీడియోల కొరకు పక్కనున్న గంట నొక్కండి. Like and share and comment my videos. మాది ఇన్స్టా సుమన్ మంగాని ఉంటుంది, తప్పకుండా మీరు ఫాలో కొట్టాలి.